A crucified person is crucified to the self, to the world, to all the pleasures, and he has only life for only person called Jesus Christ. That's a tall meaning of the table. ప్రభుల దగ్గరికి వచ్చేటప్పుడు మనం అలా, ప్రభువా నాకు పాపం అంటే చాలా ఆశ ఉంది, కానీ నేను మారాలని కోరుతున్నాను. మనలో విశ్వాసులకి ఈ దినాల్లో ఉన్న ఘోరమైన లక్షణం ఏంటంటే, ఆదివారం బల్లో పాల్గొని సోమవారం నుండి తిరిగి యథావిధిగానే ఉంటా, అదే అబద్ధాలే, అదే మోసాలే, అదే నేరాలే, అదే ఘోరాలు. అయ్యో ఇట్లా అబద్ధం చెప్పకూడదు కదా, కొద్దిగానే నేను మారాలి కదా, ఇప్పుడు ఏం అవసరం ఉంది, ప్రాణం మీదకేం రాలేదు కదా. కొంతమంది పేతురును ఉదాహరణ చెప్పి, పేతురు కూడా అబద్ధం చెప్పాడు కదండి అని, అబ్రహాం కూడా అబద్ధం చెప్పాడు కదండి, యాకోబు కూడా అబద్ధం చెప్పాడు కదండి. వాళ్ళు ఒక అబద్ధం చెప్పి విశ్వాస వీరులు అయ్యారు. మరి నువ్వు ఇన్ని అబద్ధాలు చెప్తే ఏం వీరుడై ఉండాలా? యాకోబు ఒక మోసం చేసి లేదా రెండు మూడు మోసాలు చేసి ఆయన ఒక పెద్ద రాజ్యానికి స్థాపకుడయ్యాడు. 12 మంది గోత్ర కత్రాలని భూమి మీద తీసుకొని వచ్చినాడు. మనం చేసేది ఉదయం నుండి రాత్రి దాకా నేరాలు ఘోరాలు. ఎన్ని గోత్రాలు తీసుకుని వచ్చిండాలి బయటికి? కాంటెక్స్ట్ అది కాదు అక్కడ. వారు ప్రాణం మీదకి వచ్చినప్పుడు అలాగే చెప్పారు. అబ్రహాం చంపేస్తారు ఇంకా అమ్మాయిని తీసుకెళ్ళి. కానీ దేవుడు అది అనుమతించాడు. ఎందుకంటే శారాలో నుండి ఎవరు రావాలా? ఇస్సాకు రావాలి. ఇస్సాకులో నుండి ఎవరు రావాలా? యాకోబు రావాలి. యాకోబులో నుండి ఎవరు రావాలా? యూదా. యూదాలో నుండి ఎవరు రావాలా? దావీదు. దావీదులో నుండి ఎవరు రావాలా? దావీదు కుమారుడైన యేసు ప్రభు రావాలా, రక్షకుడు రావాలా. కనుక రక్షకుడు అపవిత్రమైన వంశావళిలో నుండి రావటానికి వీలు లేకుండా దేవుడు ఆ శారాను భద్రపరచాలని సంకల్పించినాడు. బహుశా శారా ఇలాగ అయిపోద్దేమనే ఉద్దేశంతో అబ్రహాం ప్రాణం మట్టుకొచ్చింది కనుక అబద్ధం చెప్పాడు. కానీ నువ్వు ఉదయం లేచింది మొదలుకొని జీవితంలో ప్రాణం దాకా వచ్చినా కూడా సత్యం చెప్పట్లేదేంటి? కనీసం మారాలనే ఆశైనా ఉందా? ప్రభువా సత్యం చెప్పటానికి నా నోరు కాయి, నా పెదవులు కాపు కాయి. ఈ దినాల్లో చాలామంది విశ్వాసులు బలహీనంగా ఉండటానికి కారణం ఏంటంటే, బలహీనలు అంటే శరీరంలో కాదు, శరీరంలో ఫుల్గా ఉన్నారు, లెక్కే లేదు. కానీ ఆత్మలో బలహీనలయ్యారు. ప్రభు వారిని వాడుకోలేకపోతున్నాడు. ప్రభు ద్వారా వాళ్ళు వాడబట్టడానికి వినియోగించబడలేకపోతున్నారు. కారణం ఏంటంటే నోరు సరిగ్గా లేదు. మామూలు తెలుగులో ఒక సామెత ఉంది కదా, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంట. మన నోరు ఎలాంటిది? ఫినాయిల్ వేసి కడిగినా బాగా కానంత చెడ్డ నోరు ఇది. మామూలు ఫినాయిల్ కాదు, కంపెనీ ఫినాయిల్ అయితే పర్వాలేదు, బాగా అవుతుందేమో అని అనుకోవచ్చు. కంపెనీ కాదు, హైదరాబాద్లో తయారు చేసిన నాటు ఫినాయిల్ వేసి కడిగినా కూడా ఇది బాగా కావట్లేదు. ఒకళ్ళే ఒకళ్ళు బాగా చేస్తారు. నోరు బాగా తెరువుము, నేను దానిని నింపేదను. కీర్తన 81:16. ప్రభు వారికి మనం నోరు తెరిచినప్పుడు ఆయన దాన్ని బాగా నింపాలని కోరుతాడు. ఆయన నోరు ఎలాంటిది? బైబిల్లో రాయబడింది, ఆయన నోరు తెరిచి బోధింపసాగాను. ఆయన నోరు తెరిస్తే ప్రజలు ప్రవాహం వలె వస్తున్నారు. మనం నోరు తెరిస్తే వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతుంటారు.
ఆయన నోరు తెరిస్తే ఇంకా ఎప్పుడు చెప్తాడా, ఇంకా ఎప్పుడు చెప్తాడా, ఇంకా ఎప్పుడు చెప్తాడా, ఇంకెంతసేపు చెప్తాడా, ఇంకెన్ని పాయింట్లు చెప్తాడా అని అనుకుంటూ ఉంటారు. వాచ్ చూసేవాళ్ళు ఉండరు. మేము లేచి నిలబడిన వెంటనే మాకు ఎదురుగున్న వాచ్ చూస్తుంటారు, ఇట్లా మాకు కనపడాలని. మాకు కూడా వాచ్ ఉంది, పెద్దదే పెట్టారు. ఎంత తేడా ఉంది చూడండి యేసు ప్రభు వారికి మాకు. ఓ అస్థిమసికాంతం, భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. మనం ఇంకా స్టాండర్డ్లోనికి రావాలని దేవుడు కోరుతున్నాడు. నోరు, కళ్ళు, చెవులు, పెదవులు అన్నీ. అందుకనే నా ప్రాణ దేహ ఆత్మలు ఆయన కొరకే నేను సమర్పిస్తున్నాననే అనుభవంలోనికి రావాలి. ఒక చిన్న సంగతి నేను చెప్పి నేను ముగించిన. నాకు వర్షిప్లో కూడా ఆ పాట పాడారనుకుంటా. అవి మన సహవాసంలో ఆరంభించబడిన దినాలు. ఇప్పుడు దినాలంత శరీరము లోకము ఆ దినాల్లో లేదు. చాలా ఆత్మీయంగా విశ్వాసులు ఉండేవాళ్ళు. ఇలాగా ఒక ఆదివారము ఇక్కడున్న సేవకులు రెస్పాన్స్ బ్రదర్ ఎవరో వాక్యం చెప్తా ఉన్నారు. సరే, కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత చివరి కార్యక్రమం చెప్తారు కదా, ఇప్పుడు మనం లేచి నిలబడి పాట పాడతాం, అప్పుడు మీ కానుకలు తీసుకుని వచ్చి లేదా అర్పణలు ప్రభువుకి అర్పించండి అని సేవకులు చెప్పినారు. లేచి నిలబడి పాట పాడుతున్నారు. వెనక నుండి బ్రదర్స్ సిస్టర్స్ వరుసలో వచ్చేస్తున్నారు. అక్కడ ఒక బ్రదరు అలాగే నిలబడుకొని ఉన్నాడు. పక్కన బ్రదర్స్ ఏం చెప్పినారంటే తట్టినారు, మీరే పోండి అన్నారు. సరే ఈయనేమో లే అనుకున్నారు. వాళ్ళందరూ పోయేసి వచ్చినారు. ఆయన అలాగే నిలబడుకున్నాడు. ఇప్పుడు దినాల్లోనైతే మనం చాలా వేషాలు వేస్తాం. ఏం లేకపోయినా కాగితమన్నా ముదురు చుట్టి అందరికి కనపడేటట్లు ఏం వేస్తున్నారా షో చేస్తే ఆడే అక్కడే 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 ఉండిపోతారు. అబ్బాయి చాలా పెద్దది వేస్తున్నట్టు కొద్దిగా తెరవండి, ఏముండదు దాంట్లో. పాత దినాల్లో వేషధారణ లేదు. పోనీ వేరే వాళ్ళని అడిగి, ఎవరిని అడిగినా ఇయ్యరా? ఇప్పుడు నేను ఏదైనా ఒక 10 రూపాయలు అడిగినాను అనుకోండి, మీరు ఇయ్యరా? అక్కడ కానుకేలో బ్రదర్ కానుకేలో ఒక 10 రూపాయలు ఇయ్యండి ఇస్తారు. ఆ దినాలు అట్లా అడిగా ప్రాణం పోయినా సరే నో.